లక్ష మంది కార్యకర్తలతో వైసీపీకి గుడ్ బై చెప్పి ఒక సీనియర్ నేత బీజేపీలో చేరబోతున్నారు అనేది గత కొద్ది రోజులుగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్న ప్రచారం. అయితే తాజాగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి రాజీనామా చేశారు, వైసీపీ ఎంపీ. అయితే ఆయన ఏ పార్టీలో చేరతారు అనేది ఇంకా ఖరారు కాలేదు, కానీ బీజేపీలో చేరే అవకాశం ఉంది, అందుకే గత కొద్ది రోజులుగా ఈ ప్రచారం జరుగుతుంది అనేది తాజాగా వినిపిస్తున్న అంశం. నిజంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి కనుక భారతీయ జనతా పార్టీలో చేరితే దాదాపు ఒక నిజంగా లక్ష మంది కార్యకర్తలను వెంట పెట్టుకుని వెళితే ఆయన వెనక ఇంకా ఒకరిద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఆయనతో పాటు వైసీపీకి సంబంధించిన ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా బీజేపీలో చేరే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. అది కూడా ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఆయన వెంట వెళ్ళే అవకాశం ఉంది అనేది. మరి అది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి షాక్ ఇచ్చే అంశం అవుతుంది, అది భారతీయ జనతా పార్టీ కలిసి వస్తుందా లేదా, వీళ్ల చేరికలతో పొత్తు విషయంలో వెనక్కి తగ్గుతుందా బీజేపీ, చూడాలి.